అందరికీ వందనాలు. ఒక చిన్న మాట, మీరు ఎప్పుడైనా ఎవరి చేతైనా అపహసింపబడ్డారా? ఇతరులు మిమ్మల్ని అవమానించిన పరిస్థితుల్లో ఉన్నారు, భయపడకండి. దేవుడు మనతో అంటున్న మాట ఒకసారి చూసుకుందాం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో యెహోవా యాకోబు కుటుంబం గూర్చి ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు. మరి ఒకనాడు ఇదే పరిస్థితులలో ఒక తాబేలు పక్షి ఒక పక్షి తన గూడులో ఉన్న చోటుకు వెళ్ళి ఆ పక్షిని చూసి, నీ ఇల్లు ఏంది ఇలా ఉంది, అంతా కట్టెలతో ఉంది, ఏది సరిగ్గా లేదు అని ఆ పక్షిని అపహాసించినప్పుడు ఆ పక్షి మౌనంగా ఉంటుంది. ఆ మాటకి మౌనంగా ఉన్నదని చెప్పేసి ఆ తాబేలు మరలా ఆ పక్షిని, వర్షమే కానీ గాడిపే కానీ వస్తే నీ ఇల్లుకి భద్రత కూడా లేదు, అదే నన్ను చూసినట్లయితే నా శరీరం మీద ఉన్న కవచం చూడు, దాన్ని బట్టి వర్షం పడ్డా గాలొచ్చినా ఏ రాయి పడ్డా నాకు ఏది అవ్వదు అని చెప్పేసి ఆ పక్షిని అపహాసించినప్పుడు ఆ పక్షి బాధపడి, ఏంటి దేవా నన్ను ఈ తాబేలు ఇలా అంటుంది అని అనుకున్న మరుక్షణమే దేవుడిచ్చిన ఆలోచనతో ఆ పక్షి ఆ తాబేలుతో అంటున్న మాట ఏంటి అంటే, పరిస్థితులు ఎలా ఉన్నా, వర్షం వచ్చినా గాడుపు వచ్చినా, నేను నా ఈ కట్టెలతో కట్టబడిన ఈ గృహంలో నా భర్త పక్షి పిల్లల పక్షులతో కలిసి ఉంటాను. అదే నీకున్న ఆ కవచము ఆ గుడారంలోకి నీవు తప్ప ఎవరు ప్రవేశించలేరు చెప్పేసి ఆ కుటుంబంతో ఉండే సహవాసం గురించి ఆ పక్షి గొప్పగా చెప్పిందంట. కాబట్టి ఆ తాబేలు సిగ్గుపడి మౌనంగా వెళ్ళిపోయిందంట. ఈరోజు ఆ పక్షినే సిగ్గుపరిచిన దేవుడు నిన్ను నన్ను సిగ్గుపరుస్తాడా అండి? సిగ్గుపరచడు. మనం ఎన్నటికీ కూడా మన ముఖాలు తెల్లబారాల్సిన అవసరం లేదు. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నా కానీ దేవుడు మార్గాలు ఏర్పరుస్తాడు అని మనం గమనించాలి. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.